వచ్చేయాలి.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
ఆయన వెళ్ళిపోయిండా సాయి?
262.
ఇంకా ఇద్దరు రావాలి. అశోక్
వీడియో తీరాదు.
ధన్యవాదాలు.
వాయిస్ ఇస్తారా?
కొరివి వీరన్న గారు మన దారి ఖర్చుల కింద మనకు
వాయిస్ వాయిస్.
ఈరోజు వరంగల్లో జరిగే బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సభ సందర్భంగా సూర్యాపేట నియోజకవర్గం నుంచి జగదీష్ రెడ్డి గారి సూచన మేరకు మేమందరం కూడా సైకిల్ యాత్ర మొదలుపెట్టినాం. ఈ సైకిల్ యాత్ర సభాస్థలికి 27వ తారీఖు చేరుతుంది. పుట్టకిషోర్ గారి ఆధ్వర్యంలో మరియు యువకులందరూ కూడా ముందుకొచ్చి అందరినీ కూడా ప్రచారం చేసుకుంటా పోయేదారిలో కూడా అందరికీ చెప్పుకుంటూ వెళ్తున్నాం. ప్రజల నుంచి కూడా చాలా ఆదరణ లభిస్తుంది. అందులో భాగంగా నెమికల్లో కురవీరన్న గారు దారి ఖర్చుల కింద కూడా కొంత నగదు సాయం చేసినారు. వారికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇలాంటి తెలంగాణ వాదులు చాలామంది కూడా రేపు 27న జరిగే సభకు అందరూ కూడా వేలాదిగా లక్షలాదిగా తరలిరావాలని కోరుతున్నాం.
తెలంగాణ ప్రజల పార్టీ.
ఎవరా? శివ జరుగు.
ఎందుకంటే దశాబ్దాల పాటు అనేక గోసలు పడ్డాం, అనేక మోసాలు పోయినాం. మరి ఆనాడు 2001లో కెసిఆర్ గారు ఒక్కడే బయలుదేరి మరి తెలంగాణ ప్రజలందరినీ ఏకం చేసి ఉద్యమం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి మరి గోసల నుంచి మోసాల నుంచి బయటపడేసి మన నీళ్లు, మన ఉద్యోగాలు, మన వాటా అన్నీ కూడా మనం సాధించుకొని తెలంగాణను భారతదేశంలోనే నెంబర్ 1గా తీర్చిదిద్దుకున్నాం. మరి ఈరోజు ప్రజలు 420 మాటలు నమ్మి పొరపాటున కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొస్తే మరి 420 హామీలని ఈ 420 పార్టీ మరి మోసం చేసింది. కాబట్టి ఈరోజు సైకిల్ యాత్రతో ప్రజల్ని చైతన్యవంతం చేస్తూ మరి కెసిఆర్ గారికి మద్దతుగా మరి మేము యువకులు మేము ఎందుకు బయలుదేరొద్దని చెప్పి బయలుదేరినాం. మాకు దారి పొడవునా కూడా ప్రజలందరూ కూడా నీరాజనాలు పడుతున్నాం. రేపటి రోజు మీటింగ్ మేము అందరం కూడా వస్తాం. ఖచ్చితంగా భారతదేశంలోనే
రామవన్ ఒకటి కాదన్నా.
ఒక్కొక్కటి కంటిన్యూ తీసుకోనా.
జై తెలంగాణ,
జై తెలంగాణ, జై జగదీష్ అన్న, జై
జై తెలంగాణ,
జై నాయకత్వం, జై నాయకత్వం.
నాయకత్వం వర్ధిల్లాలి.